హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలందరికీ వందనములండి. దేవుని ప్రేరేపణను బట్టి, దేవుడిచ్చిన పాటను బట్టి నేను పాడుతున్నాను. ఎక్కడన్నా తప్పులున్నచో క్షమించగలరు. ఆది దేవుడా మీకే స్వాగతమయ్యా, అద్వితీయుడా మీకే వందనమయ్యా, అనాది దేవుడా మీకే వందనమయ్యా. ఆది దేవుడా మీకే స్వాగతమయ్యా, అద్వితీయుడా మీకే వందనమయ్యా, అనాది దేవుడా మీకే వందనమయ్యా. ఆలోచనకర్తవు ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు ఆశ్చర్యకరుడవు, ఆనందదాయకుడా మీకే స్తోత్రము అయ్యా, మీకే స్తోత్రము అయ్యా, మీకే స్తోత్రము. నీ కంటికి కనురెప్పవలె మము కాచి కాపాడావు, నీ కంటికి కనురెప్పవలె మము కాచి కాపాడావు, ఆనందదాయకుడా మీకే స్తోత్రము అయ్యా, మీకే స్తోత్రము అయ్యా, మీకే స్తోత్రము. ఆది దేవుడా మీకే స్వాగతమయ్యా, అద్వితీయుడా మీకే వందనమయ్యా, అనాది దేవుడా మీకే వందనమయ్యా. నీ పరలోక రాజ్యములో మాకు నిలువ నీడనిచ్చావు, నీ పరలోక రాజ్యములో మాకు నిలువ నీడనిచ్చావు, ఆనందదాయకుడా మీకే స్తోత్రము అయ్యా, మీకే స్తోత్రము అయ్యా, మీకే స్తోత్రము. తండ్రి యొక్క ప్రేమతో కుమారునొక్క కృపతో, తండ్రి యొక్క ప్రేమతో కుమారునొక్క కృపతో, పరిశుద్ధాత్మ ద్వారా మేము పొందుకునేదము అయ్యా, పొందుకునేదము, సమస్తం పొందుకునేదము, సకలం పొందుకునేదము. ఆది దేవుడా మీకే స్వాగతమయ్యా, అద్వితీయుడా మీకే వందనమయ్యా, అనాది దేవుడా మీకే వందనమయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడి నామానికే మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్.